అవార్డు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇక అక్కడ ఆయన అయితే ఇలా అంటూ ఉంటాడు, గత టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి ఆ అవార్డు అందుకుంటున్నది స్వరాజ్ గ్రూప్ మాత్రమే. ఆ స్వరాజ్ గ్రూప్ కంపెనీ వాళ్ళు మనకి ఇంత మంచి ప్రోడక్ట్స్ అనేవి ఇస్తూ ఉన్నారు అని చెప్పి ఇంత మంచి డిజైన్స్ గురించి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఈ డిజైన్స్ ఇలాంటి డిజైన్స్ స్వరాజ్ గ్రూప్ నుంచి మాత్రమే మనం తీసుకోగలం అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే చాలా గర్వపడుతూ ఉంటాడు. ఇంతలో ఆయన అయితే ఇలా అంటూ ఉంటాడు, గత పదేళ్ళుగా ఇలానే జరగబోతూ ఉంది. ఇప్పుడు ఏదైనా మిరాకిల్ జరిగి స్వరాజ్ గ్రూప్కి కాకుండా ఇంకేదైనా గ్రూప్కి అవార్డు వెళ్ళబోతుందా, ఇంకొద్దిసేపట్లో తెలిసిపోతుంది అని చెప్పి అంటాడు. దాంతో రాజ్, కావ్య వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఆయన అయితే the award goes to అని చెప్పి పేరుని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో రుద్రాణి అయితే లేవరా లే నువ్వే అని చెప్పి రాజుని నిల్చోబెడుతుంది. ఇక రాజుని నిల్చోబెట్టగానే అతనైతే వేరే పేరు చెప్పేసరికి రాజ్, కావ్య, అపర్ణ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆ కంపెనీ ఆ కంపెనీ ద్వారా అవార్డు రాలేదని రాజ్ బాధపడతాడు. Please subscribe.